Good evening అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రధానంగా ఈ వీడియోలో లాస్ట్ టైం గ్రూప్2 టాప్ ర్యాంకింగ్ ఎంత, ఎట్ the same time ఉన్నటువంటి 13 సర్వీసులు, లాస్ట్ టైం 13 సర్వీసులు ఉండే, ఈసారి ఇంకా ఒక 3-4 సర్వీసులు పెరిగినాయి. సో లాస్ట్ టైం 13 సర్వీసుల్లో లీస్ట్ సర్వీస్గా ఎక్సైజ్ లాంటి దానికి ఎంత వచ్చింది కట్ ఆఫ్ అనే విషయాలను అనాలసిస్ చేద్దాం. లాస్ట్ టైం ప్రాబబిలిటీకి ఈసారి ప్రాబబిలిటీకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంది, ఆ ప్రతి అంశాన్ని కూడా కులంకుశంగా చర్చిద్దాం. అంతకంటే ముందుగా మీకు చిన్న రిక్వెస్ట్, మనం do or die యాప్లో do or die గ్రూప్2కు సంబంధించి పర్టికులర్గా group2 and group 4 courses already launch చేసినాం. స్టేట్ టాప్ ఫ్యాకల్టీస్ అందరితో అందులో క్లాసెస్ ఇవ్వబడుతున్నాయి. ఇక పాలిటీ, ఉద్యమ చరిత్ర విషయంలో నేను క్లాసెస్ ఇస్తున్నా. ఎవరైతే గతంలో అన్అకాడమీలో నా క్లాసెస్ విన్న వాళ్ళని అడగండి. ఉద్యమ చరిత్ర విషయంలో మీకు 150కి 135 మార్కులు తీసుకొచ్చే విధంగా ఈ క్లాసెస్ అందించబడతాయి. అంతేకాకుండా రోజు లైవ్ ఇంటరాక్టింగ్ కూడా మీకు యాప్లో అందించబడుతుంది నా ద్వారా. ఇక ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని, మీ ప్రిపరేషన్ పంతాన్ని కూడా మీరు మార్చుకోవచ్చు. ఇప్పుడే డౌన్లోడ్ చేసి ఆ కోర్సెస్ని పర్చేజ్ చేయండి. అయితే విషయంలోకి వస్తే ప్రధానంగా మార్క్స్ అండ్ ర్యాంక్ అని కనిపిస్తుంది. లాస్ట్ టైం టాపర్కి 565 మార్కింగ్ ఉంది. టాప్ స్కోరు 565 వచ్చింది. ఈ 565 ఎలా అంటే ఇంటర్వ్యూతో కలుపుకొని ఈ 565 వచ్చేసింది. సో ఒకవేళ సార్కు 505 మార్కులైనా ఒక 60 మార్కులు ఇంటర్వ్యూ చేసుకున్నా, 75కు 60 ఇంటర్వ్యూ చేసుకున్నా 565 అవుతుంది. లేదా లాస్ట్ టైం ఒక మాట Tspsc సభ్యులు ఏం చెప్పారంటే, అనేక మీటింగ్లలో వాళ్ళు చెప్పినటువంటి ప్రెస్ మీట్లలో చెప్పినటువంటి విషయం, మేము 20 కంటే తక్కువ అయ్యాం, 60 కంటే ఎక్కువ అయ్యామన్నాం కాబట్టి నేను 60 తీసుకున్నా. 60 కూడా పడలేదనుకోండి, 55 వచ్చున్నా మ్యాథ్స్ టాపర్ కాబట్టి 55 అయితే మినిమం రావడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో 55, 65 నుంచి 55 తీసేస్తే అప్పుడు సార్ స్కోరు 510 అవుతుంది. అంటే లాస్ట్ టైం రిటర్న్ టెస్ట్లో వచ్చినటువంటి టాప్ స్కోరు 510. మరి లాస్ట్ టైం లీస్ట్గా ఉన్నటువంటి అతి తక్కువ ఏ పోస్ట్కి వచ్చింది ఓపెన్లో, ఓపెన్ జనరల్లో అని అంటే 514 మార్కులకు ఇంటర్వ్యూతో కలుపుకొని 514కు మన ఎక్సైజ్ ఎస్ఐ వచ్చింది. ఎక్సైజ్ ఎస్ఐ 514 వచ్చింది, ఇది ఇంటర్వ్యూతో. ఈ లేదు ఈసారి కూడా ఒక 55 మార్కులు వచ్చినాయని అనుకుందాం ఇంటర్వ్యూలో. 55 వస్తే 515 నుంచి ఇంకో ఎంత అవుతుందండి, 15 నుంచి 5 పోతే 5 4 9, ఇక్కడ 50 నుంచి 5 పోతే 45. సో అంటే 459, 460 మార్కులు. అంటే రిటర్న్గా ఎంత, 505 టాపర్ ఉంటే అతి తక్కువగా 459 మార్కులు కనిపిస్తుంది. అంటే 460 వేసుకోండి. ఇవే రిటర్న్ స్కోర్లు సార్. 505 యావరేజ్గా టాపర్కు ఉన్నటువంటి రిటర్న్ స్కోర్ ఏమో 505 ఉంటుంది. అదేవిధంగా లీస్ట్గా ఏదైతే మన గ్రూప్2లో లీస్ట్ సర్వీస్ అంటే చిన్న తక్కువ సర్వీస్ అని కాదు, వాస్తవానికి గ్రూప్2లో అద్భుతమైనటువంటి టాప్ 3 సర్వీసుల్లో ప్రస్తుత నోటిఫికేషన్లో ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ ఒకటి టాప్ 3లో. అలాంటి సర్వీసు 460 మార్కులకు రిటర్న్గా వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. అంటే ఈసారి మీరు ఒకవేళ టాప్ స్కోర్ స్టేట్ టాపర్ కావాలంటే రిటర్న్లో 5-10 చేయాలి. మరి ఏదో ఒక సర్వీస్ రావాలంటే 460 చేస్తే సరిపోతుందా సార్ లాస్ట్ టైం మాదిరిగా అంటే అస్సలు సరిపోదు. లాస్ట్ టైం రెండే జోన్లు ప్రాబబిలిటీ ఎక్కువ కష్టపడడానికి. ఈసారి రాష్ట్రాన్ని మొత్తం 7 జోన్లుగా డివైడ్ చేశారు, 2 మల్టీ జోన్లుగా చేశారు. కాబట్టి పోస్టుల సంఖ్య అనేది ఆల్రెడీ డివైడేషన్ అయిపోయింది కాబట్టి ప్రాబబిలిటీ అనేది తక్కువ ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు. లాస్ట్ టైం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు లేవు. ఈసారి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇవ్వడం వల్ల ఈ ఏమైంది, ముందర కూర్చోబెట్టడం బీసీడీ లాంటి కేటగిరీస్లో, బీసీఈ లాంటి కేటగిరీస్లో అసలు పోస్టు కూడా రాలేదు. సో ప్రాబబిలిటీ 2. ఇక ప్రాబబిలిటీ 3 ఏంటంటే వాస్తవానికి సరే ఉన్నప్పటికి కూడా నోటిఫికేషన్ అయితే ప్రస్తుతం వర్టికల్లోనే ఇచ్చినట్టుగా చెప్పడం జరుగుతుంది. నా 44-45% పైబడి మహిళలకే కేటాయించారని చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఫైనల్గా వాళ్ళు హారిజెంటల్ చేసే అవకాశం ఉంది, దాంతో వచ్చే నష్టం ఏం లేదు. అయితే ప్రాబబిలిటీ ప్రధానంగా ఈసారి ఎక్కువ స్కోర్ చేస్తేనే ఉద్యోగం వస్తుందని చెప్పడంలో ప్రధాన విషయం ఏంటి అంటే, మూడవ ప్రధాన విషయంగా చూస్తున్నప్పుడు పోస్టుల సంఖ్య తక్కువ ఉన్నది. లాస్ట్ టైం 1032 పోస్టులు ఉంటే ఈసారి 700 పైచీలకు ఉన్నట్టుంది పోస్టులు. సో చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇది కూడా మీ విజయావకాశాలని గండి కొట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈసారి స్కోర్ చేయాలి అనుకుంటే ఎంత, నా 510 అయితేనేమో టాపర్ కావచ్చు రిటర్న్లో చేస్తే, ఒక 480, 85 మార్కులు కాక చేస్తే మీకు కంపల్సరీ ఏదో ఒక స్కోర్, ఏదో ఒక సర్వీస్ మాత్రం డెఫినెట్లీ ఉంటుంది. సో తక్కువ ఉన్నప్పటికి కూడా. ఇక కొన్ని పోస్టుల విషయంలో ఇప్పుడు ఏది మన అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్ లాంటివి కొన్ని కేటగిరీస్ వాళ్ళకే ఇవ్వాలని కూడా కోర్టులో కేసులు నడుస్తున్నాయి, మీకు తెలిసినటువంటి విషయమే. మరి నిజంగా టాప్ ర్యాంకుకు టాప్ 20 ర్యాంకర్కి ఎంత ఉంది తేడా అనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఒకటవ ర్యాంకర్కి 565 అన్నాం, రెండవ ర్యాంకర్కి 562 అని అన్నాం, 62.5, మూడవ ర్యాంకర్కి 560.5, నాలుగవ ర్యాంకర్కి 559, ఇట్లా చూసుకుంటూ పోతే ఒక్క నిమిషం చూడండి సార్, 10వ ర్యాంకర్కి చూద్దాం. 10వ ర్యాంకర్కి ఎంత ఉంది అంటే చూడండి, మార్కింగ్ 1వ ర్యాంకర్కి 10వ ర్యాంకర్ కాడికి వచ్చేసరికి 565 కాస్త 555 లేదా 54, 11 మార్కుల తేడా కనిపిస్తుంది ఆల్మోస్ట్ ఆల్. 1వ ర్యాంకర్కి లాస్ట్ టైం 565 ఉంటే 10వ ర్యాంకర్కి 555 కనిపిస్తుంది సార్, అంటే 11 మార్కుల తేడా ఉంది. అదేవిధంగా 11 మార్కుల తేడా ఉంది. అదేవిధంగా ఫస్ట్ ర్యాంకర్కి ఏమో 565 ఉంటే 514 లీస్ట్ సర్వీస్ అతనికి ఎంత ఉందన్నాం అంటే ఆల్మోస్ట్ ఆల్ 50 మార్కుల తేడా ఉంది అప్పుడు. ఈసారి మాత్రం 50 మార్కుల తేడా ఉండకపోవచ్చు. టాప్ ర్యాంకర్కి లీస్ట్ ర్యాంకర్కి ఓపెన్ జనరల్లో పోస్ట్ రావాలంటే మాత్రం 25 మార్కుల తేడా ఉంటే సరిపోతుంది. మరి వేరే వేరే కేటగిరీస్లో ఎంత రావచ్చు సార్? ఎస్టీ మహిళ లాంటి కేటగిరీస్, ఎస్సీ మహిళ లాంటి కేటగిరీస్. ఎస్టీ మహిళ అయితే నా ఐడియాలజీ ప్రకారం 465 ఉందనుకుంటా సార్. లాస్ట్ టైము 465 కూడా కొన్ని మహిళా కేటగిరీస్లో లేదా స్పోర్ట్స్ కేటగిరీలో లేదా పిహెచ్ కేటగిరీలో ఇంకా కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది. మరి 565 తేడా 465 అంటే 100 మార్కుల తేడా ఉంది. సర్వీస్ రావాలంటే 50 మార్కుల తేడా ఉంది ఓపెన్ జనరల్ వాళ్ళకి. సో ఈసారి మాత్రం అంత తేడా ఉండకపోవచ్చు. ఈసారి గ్యాప్ వచ్చేసి ఒక 25 మార్కుల తేడాతో సర్వీసులు ఓపెన్ జనరల్లో కట్ కావడానికి అవకాశం ఉంటుంది. సో 10వ ర్యాంకర్కి ఫస్ట్ ర్యాంకర్కి 11 మార్కుల తేడా ఉంది లాస్ట్ టైం. అదేవిధంగా ఒక్కసారి చూడండి సార్, 20వ ర్యాంకర్కి ఎంత ఉంది చూద్దాం. 20వ ర్యాంకర్కి 20వ ర్యాంక్ అంటే ఈయనే ఉంటుంది కదా, పైకి పోయినట్టుంది. 548.5 సార్ 20వ ర్యాంకర్కి. 20వ ర్యాంకర్కి 540.5, 21వ ర్యాంకర్కి అంతే ఉంది. 22వ ర్యాంకర్కి కూడా 548.5, 23వ ర్యాంకర్కి మాత్రం 548 ఉంది. సో అంటే ఏమర్థమవుతుంది సార్, 548 565కు 65కు తేడా ఎంత ఉంది సార్? 48. అంటే 20వ ర్యాంకర్కి వరకు వచ్చేసరికి 10 నుంచి 8 పోతే 2 7, 5 నుంచి 4 పోతే 1, అంటే 17 మార్కుల తేడా ఉంది సార్. 20 మార్క్ అంటే 1వ ర్యాంకర్ నుంచి 20వ ర్యాంకర్కి వస్తారకే ఒక 20 మార్కుల తేడా అనేది కనిపిస్తుంది. ఈసారి అంత కాకుండా 15 మార్కుల తేడా డెఫినెట్లీ ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ ర్యాంకింగ్ లిస్ట్ని మీరు చూస్తూ మూవ్ అయ్యే ప్రిపరేషన్ కనుక చేయగలిగితే డెఫినెట్లీ మీరు ఒక ఐడియాలో మీరు ఆహా మనకింత స్కోర్ వస్తే కొట్టగలుగుతామా అనేది ఉంటుంది. ఇక్కడ మనకు 34 మంది అయితే ఉన్నాయి సార్. 34వ మంది కూడా 546 అంటే టాప్ స్కోర్లో ఎక్కువ గ్యాప్ వస్తుంది. కిందికి వస్తుంటే మాత్రం రావట్లేదు సార్. ఒకే ర్యాంకింగ్ మీద అనేక మంది ఉండడం వల్ల 546కు కూడా 34 అంటే ఇలాగ 20వ ర్యాంకర్కి 548 ఉంటే 34వ ర్యాంకర్కి 546 అంటే 2 మార్కుల్లోనే ఆల్మోస్ట్ ఆల్ 14 మంది ఓన్లీ 2 మార్క్స్ గ్యాప్ తోటి. సో కాబట్టి మీరు కొంత వ్యూహాత్మకంగా అడుగులు వేయండి. డెఫినెట్లీ మేము do or die app ద్వారా మీకు ఆ పర్సెప్షన్ అందించే ప్రయత్నం చేస్తున్నాం. మా ఫ్యాకల్టీ చేస్తారు. నేనైతే మీకు పూర్తి స్థాయిలో డెడికేట్ అయ్యి మీ కాల్స్ని రిసీవ్ చేసుకుంటూ కూడా మిమ్మల్ని మీ కేటగిరీస్లో ఎట్లయినా మీకు రావాల్సింది సర్వీసు. సో మహిళలకు ఎక్కువ స్కోప్ ఉండే విధంగా అవకాశం ఉంటుంది కాబట్టి మహిళలు అయితే డెఫినెట్లీ మీరు వదలొద్దు. అట్లానే పురుష అభ్యర్థులు వదలాలని కాదు, మీరు కూడా ఒక గట్టి పర్సెప్షన్తో మొండిపట్టుతో మీరు ముందుకే పర్సెవరెన్స్తో ముందుకు వెళ్ళగలిగితే డెఫినెట్లీ ఆ సక్సెస్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మీ విజయంలో do or die app, do or die channel పాత్ర కూడా ఉండే విధంగా చూసుకుంటాం. మీకు ఎలాంటి అంశం కావాలో కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి, డెఫినెట్లీ మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you so much. మీరు ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die యాప్ని డౌన్లోడ్ చేయకపోతే డెఫినెట్లీ డౌన్లోడ్ చేయండి. Thank you so much. జై హింద్.